భూ అక్రమార్కుడు చట్టానికి అతీతుడా, బయటపడుతున్న సాల్వో బండారం. ఈ జిల్టన్ స్టిక్స్, ఈ బాంబులు ఇవన్నీ ఉంటాయి కదా, అవి తయారు చేస్తారు వీళ్ళు. మరి దీనిపైన ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవట్లేదు. ఇప్పుడు మొన్న ఆడెవడో దొరికాడు కదా, వాడు సిరాజ్ అని ఒకడు, లేకపోతే జ్యోతి మల్హోత్రా అని కొంతమంది దొరికారు కదా, అట్లాంటి వాళ్ళకి సప్లై చేస్తే ఏంటి పరిస్థితి? మొన్న బాపట్ల, నిన్న జగిత్యాల పేలుడు పదార్థాలు ఇంకెక్కడెక్కడికి చేరాయో, అక్రమ రవాణాకి ఎక్కడ దాకా ఉన్నాయో. ఎందుకంటే మొన్న విజయనగరంలో దొరికాడు సిరాజ్ అనేటోడు, వాడి టార్గెట్ మొత్తం విజయనగరమే అంట, విజయనగరం బ్లాస్ట్ చేద్దాం అనుకున్నాడంట వాడు. ఇలాంటి వాళ్ళు మరి ఇలాంటి వాళ్ళు సప్లై చేసి ఉంటారని గ్యారంటీ ఏమైనా ఉందా? జయరాం రెడ్డిపై కేసులను అరెస్ట్ ఎందుకు కాలేదు? అంతా మనీతో మేనేజ్ చేసుకుంటాం వైనం, దండుగా ప్రజాప్రతినిధుల అండదండలు, అసాంఘిక శక్తులకు పేలుడు పదార్థాలు చేరవేస్తున్నా కన్నెచ్చుడని వ్యవస్థలు, కీసరటు భూపాలపట్నం స్వేచ్ఛా కథనంతో అప్రమత్తమైన పోలీసులు, విచ్చలవిడిగా అక్రమ విక్రయాలపై నిస్సిగ్గు నిగ్గు తేల్చుతారా? స్టాక్ తనిఖీలు చేసే అధికారాన్ని ఇప్పటికైనా ఉపయోగిస్తారా? ఏమన్నా చేసుకోవచ్చా అంటే డబ్బులుంటే ఇప్పుడు డబ్బులతో కేసులు మాఫీ చేయించుకుంటున్నాడు. ఈ మనోడు తయారు చేసి జిల్టన్ స్టిక్స్, ఈ పేలుడు పదార్థాలు ఆ సంఘ విద్రోహ శక్తులు చేతికెళ్ళి వాళ్ళు బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసి అమాయకులు చచ్చిపోతే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? మనోడు బాధ్యత వహిస్తాడా, లేకపోతే వెనక ఉన్న అధికారులు బాధ్యత వహిస్తారా? ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రజాప్రతినిధులా లేదా డబ్బా? ఇదిగో ధనం మూలం ఇదం జగత్ అని ఊరికే అనలేదు. పైసలు పడేస్తే ఎవరినైనా మేనేజ్ చేయొచ్చు, ఆఖరిని వ్యవస్థలు సైతం దారికి తెచ్చుకోవచ్చు అనేది సాల్వో ఇండస్ట్రీస్ తీరు. పేలుడు పదార్థాలను అక్రమంగా సప్లై చేస్తున్నా కేసులు ఎన్ని ఉన్నా ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నెల రోజుల క్రితం ఏపీలోని బాపట్ల జిల్లా మార్టూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు వేల కిలోల పేలుడు పదార్థాలు అక్రమంగా నిల్వ చేయగా పట్టుబడ్డాయి. సాల్వో పేరుతో ఉన్న జెల్టన్ స్టిక్స్, ఎలక్ట్రిక్ డిటోనేటర్స్, నూట ఎనభై బాక్సుల టండర్ బోల్ట్ జెల్టన్ పదార్థాలను ఏపీ పోలీసులు పట్టుకున్నారు. ఏ సిక్స్ నిందితుడిగా సాల్వో ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ని ఎఫ్ఐఆర్లో చేర్చారు. కంపెనీ కీసర పరిసరాలు ఉండటంతో ఎక్కడైనా కేసు నమోదు కాగానే కీసర ప్రాంతంలోని స్థానిక ఏసీపీకి సమాచారం అందించాలి. కానీ ఇప్పటి వరకు ఎవరూ సాల్వో కంపెనీ పేలుడు పదార్థాల అక్రమాలపై సమాచారం ఇవ్వలేదు. సాల్వో రికార్డులు మెయింటైన్ చేయడం లేదని, ఇష్టానుసారంగా ఎంట్రీలు ఉన్నాయని గుర్తించిన బాపట్ల పోలీసులు మీడియాతో మాట్లాడారు. దీంతో మనోడి జయరాం బండారం మొత్తం బయటపడింది. మరి ఇప్పుడు పేలుడు పదార్థాలు అసాంఘిక శక్తులకు చేరుతున్నాయని హైదరాబాద్ నుంచి జగిత్యాల రూరల్ పోలీసులు సమాచారం అందింది. స్పాట్తో సహా చెప్పేసరికి పోలీసులు తనిఖీలు చేసి మావోయిస్టులకు జెల్టన్ స్టిక్స్ అందించే ఆర్ఎంపీ డాక్టర్ను అరెస్ట్ చేశారు. ఇతనితో పాటు ముగ్గురిని ఎఫ్ఐఆర్లో చేర్చారు. కాకపోతే పోలీసులు ఎలాంటి ప్రశ్నలు విడుదల చేయలేదు. నిందితులు హైదరాబాద్ తీసుకున్న సమాచారం. అయితే పేలుడు పదార్థాలపై ఐడిఎల్ పవర్ అని ఉందంట, జగిత్యాల పోలీసులు చెబుతున్నారు. అయితే ఈ కంపెనీపై ఎలాంటి కేసు పెట్టలేదు. దానికి మదర్ సంస్థ ఎక్కడనే పెద్ద డౌట్. సాల్వో Jayaram Reddy బంధువులకే చెందిన నాలుగు కంపెనీలు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నాయి. ఇతని కంపెనీ గురించే కాకుండా వాళ్ళ కంపెనీలు కూడా సప్లై చేస్తున్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిన్న కూడా మనోడి ఒక పెద్ద ల్యాండ్ స్కామ్ మన ఆధార్ ద్వారా బయటపెట్టాం మనోడిది. దాంతోపాటు ఇప్పుడు ఈ స్కామ్ కూడా నడుస్తుందంట. ఇది ఇంకా పెద్ద స్కామ్. ఇది ఎక్స్ప్లోజివ్స్ దారి తప్పకుండా petroleum and explosive safety organisations ఎన్నో షరతులు పెట్టింది. బార్కోడ్ సిస్టమ్ అమల్లోకి తెచ్చింది. దాని ప్రకారం రోజుకి ఎన్ని తయారవుతున్నాయి, వాటి వరుస సంఖ్య నమోదు వంటివి ఆన్లైన్లో ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. చివరికి ఎవరికి చేరుతుందో వాళ్ళు బార్కోడ్ ఎంట్రీ చేసి వాడుకోవాలి. కానీ ఆ సిస్టమ్ను salvo company ఫాలో కావడం తెలుస్తుంది. భూమి తన పేరు మీద లేకుండానే సిస్టమ్ మేనేజ్ చేసి రెగ్యులరైజ్ కాకుండానే రెండు వందల ఎకరాలు అక్రమంగా Jayaram Reddy కంపెనీ నడుపుతున్నాడు. అక్రమంగా వచ్చిన సొమ్ముతో రాజకీయ నాయకులను అధికారులు కొనుగోలు చేసి ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారు. మరి ఇంత చేస్తున్నా మనోడు, ఇన్ని ఉల్లంఘనలకు పాల్పడుతున్నా అరెస్ట్ చేయరా? రెడ్డి సామాజిక వర్గం అందరూ ఒకటే ఒకటే మన కులపడి అని చెప్పి వదిలేస్తున్నారా గవర్నమెంట్ ఏమన్నా? దేశానికి ఉగ్రవాదుల ముప్పు పొంచి ఉందని నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. వాళ్ళకు కావాల్సిన పదార్థాలు ప్రధానంగా ఇలాంటి పేలుడు సామాగ్రినే అక్రమంగా తరలిస్తున్నారని, క్రషర్ సెల్లార్స్లో లైసెన్స్ లేకుండా విచ్చలవిడిగా బ్లాస్టింగ్ చేస్తున్నారని పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. అయితే సాల్వో లాంటి కంపెనీలు రెడీ హ్యాండెడ్గా దొరికిపోయినా పోలీసులు లోతుగా దర్యాప్తు చేయటం లేదు. కాసులు కక్కుర్తిపడి అక్రమ నిల్వలు, రవాణా నియంత్రించలేకపోతున్న ఆరోపణలు ఉన్నాయి. యాదాద్రి జిల్లాలోని రాజంపేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యాయి. లాక్డౌన్లో చెన్నై నుంచి హైదరాబాద్కు భారీగా అమోనియం నైట్రేట్ తరలించినప్పుడు Jayaram Reddy పని అని తేలింది. అప్పుడు నెబలాన్లోని బీరుట్లలో నిల్వ ఉంచిన ప్రాంతంలో పేలుళ్లు జరిగాయి. అయినా ఈ అక్రమాల గురించి పట్టించుకునే నాదుడే లేడు. రోజుకు వంద టన్నుల వరకు వాడకం జరుపుతామని చెబుతూ మరో నూట యాభై టన్నులు వివిధ ప్రాంతాల కంపెనీలకు పంపిస్తున్నా ప్రకటించుకుంటున్నారు. కానీ మిస్యూజ్ అవుతున్న తీరుపై ఎందుకు దృష్టి పెట్టలేదని అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇలాంటి కబ్జాదారులకు, ఇల్లీగల్ పనులు చేసే వారిని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటేనే అందరూ భద్రంగా ఉంటాయి. లేకపోతే ఇలాంటి వాళ్ళు మావోయిస్టులకో టెర్రరిస్టులకో వీళ్ళు డైరెక్ట్గా ఇచ్చినా ఇండైరెక్ట్గా ఇచ్చినా అవి రేపు దేశ భద్రతకే భంగం వాటి పరిస్థితి ఉంటుంది. మరి ఇప్పటికైనా ఈయనపైన చర్యలు తీసుకోవాలి. చూస్తూ అనుకుంటుంది అన్ని ప్రభుత్వాలు.